హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha, welcome back to my channel. Last video Ugadi video పెట్టాను కదా, ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఏం చేసాం, ఏమేమి వండుకున్నాం, ఏంటి ఇదంతా మీకు ఉగాది సెలబ్రేషన్స్ అని ఒక వీడియో వచ్చింది కదా. అయితే ఇది నెక్స్ట్ డే అనమాట. అయితే మా వాళ్ళు ఎవరూ వెళ్ళలేదనమాట, ఉండిపోయారు. ఎందుకంటే రంజాన్ వచ్చింది కదా, నెక్స్ట్ సండే ఏమో ఉగాది వచ్చింది, మండే ఏమో రంజాన్ వచ్చింది కదా. స్కూల్కి ఎలాగా హాలిడేస్ కదా, స్కూల్ పిల్లలకి స్కూల్స్ ఉంటే రావడం కుదరట్లేదు ఎవరికి. ఎలాగా హాలిడే వచ్చింది కదా, ఉన్న ఇక్కడే ఉన్నారు కదా, ఉండిపోండి రేపు పొద్దున్న వెళ్తురిగాని అన్నాను అనమాట. సో అందరూ ఉండిపోయారు. ఎవరి లైఫ్ వాళ్ళకి బిజీ బిజీగా వెళ్ళిపోతుంది కదా, ఎవరు ఖాళీగా ఉండట్లేదు. అందుకోసం రావడం అనేది ఉండట్లేదు అనమాట సరిగ్గా బంధువుల ఇంటికి. సరే ఎలాగో వచ్చారు కదా ఉండండి ప్లీజ్ అని బతిమాలితే ఉన్నారనమాట. పిల్లలకు కూడా కొంచెం ఆడుకున్నట్టు ఉంటుంది, ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా మా ఇంట్లో, అందుకు అందరూ ఉండిపోయారు. అయితే తర్వాత రోజు ఇవి చేస్తున్నాను అనమాట రెసిపీస్. ఏంటంటే ఇక్కడ నే కోళ్ళు కోసాం కదా, మీ అందరూ వీడియో చూసుంటే మీకు ఐడియా ఉంటుంది. కోళ్ళు కోసాం కదా, అయితే వాటిలో పార్ట్స్ ఉంటాయి కదా, అంటే ఇలా గుడ్లు, కందనకాయలు, గుండెకాయలు, పేగు ఇలా ఉంటాయి కదా. ఇవన్నీ ఏం చేసామంటే తీసి పక్కకు పెట్టేసాం అనమాట. కర్రీలో వేయలేదంటే అందరూ ఇష్టపడరు కదా. ఇప్పుడంటే ఆడవాళ్ళంటే ఏదో వేసేసుకుంటారు, కొంచెం మగవాళ్ళు వస్తారు కదా, అంటే డాడీ బాబాయ్ ఇలాగ అందరూ మగవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇష్టపడరు కదా, అందుకోసమని వండలేదన్నమాట. అవి ఫ్రిడ్జ్లో పెట్టేసాం. తర్వాత రోజు అయితే వండుతున్నాం. తర్వాత రోజు ఇంకా మగవాళ్ళందరూ సాయంత్రం వస్తానన్నారు తీసుకువెళ్తానికి. ఇంక మేము ఆడవాళ్ళమే పిల్లలం ఉన్నాం కాబట్టి మేము ఏదైనా అడ్జస్ట్ అయిపోతాం కదా, సో అందుకే ఇప్పుడైతే వండుతున్నాం అనమాట. అయితే ఏం లేదు, నార్మల్ కర్రీ ఎలా చేస్తామో అలాగే చేసేస్తాను. చికెను ఎలా వండుతామో అలాగే వండేస్తాం అనమాట, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. అయితే ఉగాది రోజు నాడు పారం కోడి అలాగే బాయిలర్ కోళ్ళు ఇవి రెండు తెప్పించామన్నమాట. అంటే కర్రీకి పారం కోడి అంటారు కదా, కొంచెం చాలామందికి ఐడియా ఉండి ఉంటుంది అది కర్రీకి. ఇంకా బాయిలర్ కోడి ఏంటంటే మెత్తగా ఉంటుంది కాబట్టి అది ఫ్రైకని తెప్పించాము. అయితే ఆ గుడ్లు వచ్చేసి ఫారం కోళ్ళు కోళ్ళు అనమాట అవి. ఇంకా ఆనియన్స్ కట్ చేసేసుకుని అవి వేసేసుకుని అవి వేగిపోయాక ఉప్పు పసుపు వేసేసుకుని, నెక్స్ట్ మనకి పాట్స్ ఉన్నాయి కదా చికెన్ పాట్స్, ఇవి కూడా వేసేసుకుని ఇవి కూడా వేగిపోయాక అప్పుడు కొంచెం కారం వేసుకుని, కారం కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకుని నెక్స్ట్ వాటర్ పోసేసుకోవడం. అయితే నేను ఇక్కడ గుడ్లు ఆ గుడ్లు పక్కకు పెట్టేసాను, మీరు చూసారో లేదో వీడియోలో సరిగ్గా చూడండి. ఎందుకంటే అవి ఇప్పుడు వేస్తే మనకి చితికిపోతాయి అనమాట. ఎప్పుడంటే వాటర్ మనకి ఉడుకుతుంది కదా, ఇలాగ పొగలు వస్తుంది కదా, వాటర్ మరుగుతున్నప్పుడు కర్రీ కర్రీ ఉడుకుతున్నప్పుడు వేయాలన్నమాట. అవి ఇప్పుడు వేస్తున్నాను, ఈ టైంలో వేస్తే అవి ఉడికిపోతాయి అనమాట, పాడవు. మనకి ఆ గుడ్డ ఎలా ఉందో అలాగే వచ్చేస్తుంది.
అంటే అందరికీ ఐడియా ఉండదు కదా, అందుకోసమే చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చి చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కొంచెం కొత్తిమీర జల్లేసి ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇంతేనండి కర్రీ అయితే ఇది చేసాను. యాక్చువల్గా ఉగాది రోజు చేసిన రోజు నాడు కూరలు చాలా మిగిలిపోయినాయి, పప్పుచారు కూడా కాసాను, ఇంకా ఫ్రై కట్ ఇదంతా మిగిలిపోయింది అనమాట. అదంతా నెక్స్ట్ డే వేసేసుకున్నాను. ఏంటంటే మా వాళ్ళే కదా అందరూను, చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గరే పెరిగాను, వాళ్ళే కదా, అంత ఇబ్బంది ఏమి ఉండదు, అదో ఏం ప్రాబ్లం ఉండదు, ఇంకా అందరూ అడ్జస్ట్ అయిపోతాం అనమాట. ఇక ఈ కర్రీ అయితే ఇంకా అయిపోయినట్టే. ఇంకా వాటర్ కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా ఉడికిపోయాక ఇంకా అయిపోయినట్టే. ఇంకోండి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మా హస్బెండ్కి పాటలు అంటే అసలు ఇష్టం ఉండదు, తీసుకురారు కూడాను. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ కోళ్ళు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొట్టేసి కవర్లు వేసేస్తారు. అంటే ఉగాది రోజు నాడు పోతులు వేసుకుంటారు కదా చాలామంది, వాళ్ళ అడవుల్లో వాళ్ళు ఉంటారనమాట కొట్టేవాళ్ళు. ఇవన్నీ తీయమని చెప్తే తీయరు కదా, ఇంటికి వచ్చాక మనమే తీసుకోవాలి. అయితే నేను తీసి జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను అనమాట నెక్స్ట్ డే వండుతాకి. ఇక నెక్స్ట్ డే వండేసాను అనమాట. ఇంకా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. నెక్స్ట్ అదే రోజు లెగ్ పీసుల కింద కొట్టించామన్నమాట. ఏంటంటే KFC చేద్దామనుకున్నాం, ఆ రోజు చేయడం కుదరలేదు, ఎందుకంటే చాలా పని ఉంది ఆ రోజు, అందుకే నెక్స్ట్ డే చేసామన్నమాట. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఏంటంటే నేను ఫుల్ రెస్ రెసిపీ నేను తీయలేదు వీడియో, నేను ఎందుకంటే నెక్స్ట్ టైం సపరేట్గా నేను తెప్పించి అసలు ఎలా చేయాలి ఏంటి ఫుల్ వీడియో చేసి పెడదాం అన్నట్టుగా చేయలేదనమాట. ఇంట్లో కొంచెం చుట్టాలున్నప్పుడు వీడియోస్ తీయడం కష్టం కదా, అందుకే తీయలేదు, నార్మల్గా చేస్తామన్నమాట. అయితే మొత్తం నాలుగు కోళ్ళు ఎయిట్ పీసెస్ వచ్చినాయి అన్నమాట. ఈ పీసెస్ ఎయిట్ పీసెస్ కూడా ఇలాగా KFC కింద చేస్తాం. నిజంగా ట్రస్ట్ మీ, అసలు టేస్ట్ ఉంది, అసలు సూపర్, నిజంగా ఎంత బాగుందో, చాలా క్రిస్పీగా కూడా వచ్చింది. ఈ పిండిలో కూడా ఏమేమి మసాలాలు కలిపాము ఇవన్నీ మొత్తం ఒక లాంగ్ వీడియో చేసి పెడతాను, నాకు వీలైనప్పుడు కంపల్సరీ మొత్తం ఫుల్ ప్రాసెస్ అంతా చేసి చూపిస్తాను. అంటే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, మా చెల్లి ట్రై చేసిందంట, తను ట్రై చేసింది కదా, ఇప్పుడు చూశాను, చాలా బాగా వచ్చింది కదా, నెక్స్ట్ టైం మన వాళ్ళకి కూడా చూపిస్తారు ట్రై చేసి అని అనుకున్నాను అనమాట. అయితే ఇక్కడైతే ఇవి కూడా ఫ్రై చేసేస్తున్నాం అనమాట. అయితే ఇంట్లో చుట్టాలంటే నిజంగా ఇల్లంతా మంచి హడావుడిగా నిండుగా కలకలలాడిపోద్ది కదా. నిజంగా వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అసలు నాకు కంట్లో నీళ్ళు తిరిగిపోయాను అనమాట. ఈ త్రీ డేస్ నుంచి అసలు ఇల్లంతా ఎంత బాగుంది, అసలు ఎంత కలకలలాడుతూ ఉంది, అటువంటిది వెళ్ళిపోతున్నారు అని కొంచెం బాధ అనిపించింది. మరి ఎవరి లైఫ్ వాళ్ళది కదండి, ఉండాలంటే ఉండలేరు కదా, ఎవరి సిచ్యువేషన్స్ వాళ్ళు ఫేస్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి బోల్డు ఇంట్లో చాలా బాధ్యతలు ఉంటాయి, ఎక్కువ రోజులు ఉండాలంటే ఎవరు ఉండలేరు. పిల్లల స్కూల్స్ అని, మళ్ళీ హస్బెండ్కి వంట చేసి పెట్టాలి, ఇలా చాలా ఉంటాయి కదా. అందులోనూ మాకు బాండింగ్ ఎక్కువ అనమాట. ఎలాగంటే మేము బాగా కలిసిపోతాం అనమాట. ఆడపడుచులు, చిన్నమ్మలు, అమ్మలు అలా ఇలా ఏముండదు, మొత్తం అసలు ఒక ఫ్రెండ్స్ కింద మంచి బాండింగ్ అనమాట. వాళ్ళకి శారీస్ కూడా తీసాను. అయితే శారీస్ నేను వీడియో తీయలేకపోయాను, ఇంకా వాళ్ళతో కూర్చుని ముచ్చట్లు చెప్పుకోవడమే సరిపోయింది. ఇంకా వీడియోస్ ఏం చేస్తాను, అందుకే వీడియోస్ కూడా పోస్ట్ చేయడానికి లేట్ అయిపోయింది అనమాట. అసలు ఎప్పుడో కానీ రారు, వచ్చినప్పుడు కూడా ఇలాగా నేను వీడియోస్ పట్టుకుని కూర్చుంటే వీళ్ళ ఎలాగా అన్నట్టుగా ఇంకా వాళ్ళతోటే కూడా కూడా తిరిగి ఇంకా కబుర్లు ఇంకా చెప్పుకోవడం ఇవే సరిపోయిందనమాట. ఇక్కడైతే మొత్తం మెల్లగా అన్నీ వేపేసుకున్నాము. ఇక చూడండి ఎంత బాగుందో కూడా చూడడానికి, టేస్ట్ కూడా అంతే బాగుంది. చాలామందికి KFC అంటే లోపల ఉడకదు, భయపడతారన్నమాట ఉడకదని. చూడండి అసలు లోపల కొంచెం పచ్చి కూడా లేదు, ఎంత బాగా ఉడికిపోయిందో. ఏంటంటే మనం ప్రాసెస్ చేసేటప్పుడే కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మనకి బాగా ఉడుకుతుంది లోపల. మనం బయట నుంచి తెచ్చుకుంటూ కొన్ని కొన్ని షాపుల్లోంచి అసలు లోపల ఉడకదు, బ్లడ్ బ్లడ్ కింద ఉంటుంది. నాకు అసలు చాలా భయం అనమాట అలా ఉంటే. నెక్స్ట్ చికెన్ కూడా కొంచెం కర్రీస్కి ఎక్కువైపోతుందని తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అది కూడా ఫ్రై చేస్తాను. సరే ఫ్రై కాదు ఈసారి పకోడీ కింద చేసామన్నమాట. సరే తింటారు కదా, అందులోనూ ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే ఏంటంటే చప్పగా అయిపోతుంది. దాని బదులు ఫ్రై చేసుకుని అదేదో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ డేస్ తినచ్చు కదా, చప్ప పడదు కదా అన్నట్టుగా ఆ రోజే ఫ్రై చేస్తాం అనమాట. ఎలాగే వీళ్ళందరూ ఉన్నారు కదా, తలకో పని చేసేస్తారు, తలకో చెయ్యి వేసేస్తే మొత్తం చిటికలు అయిపోద్ది పని అంతా అన్నట్టుగా ఫ్రై చేసేసామన్నమాట మొత్తం. ఇంకా ఫ్రిడ్జ్లో ఎటువంటి మటన్ కానీ చికెన్ కానీ ఏమీ లేకుండా మొత్తం అన్నీ ఆ రోజే ఖాళీ చేసాము. ఏ ఉన్న మట్టుకు అన్నీ అన్నీ ఫ్రై చేసాము. ఇంకా నాకు నచ్చదండి ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు పెడితే చప్పగా ఉంటుందేమో అన్న భయం. సో ఇదిగోండి ఇక్కడైతే సగం ఫ్రై అయింది, మిగతా సగం కూడా ఫ్రై అవుతుంది. మేమైతే ఫుల్గా హ్యాపీగా తినేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. చక్కగా బాగా ఎంజాయ్ చేసాం. సో వీడియో అయితే ఇది, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you all.